కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలోని బాలికల హాస్టల్లో సీక్రెట్ కెమెరా ఘటనపై విచారణ కొనసాగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో కలెక్టర్ డీకే బాలాజీ, ఎస్పీ కళాశాలకు వచ్చారు. అసలేం జరిగిందని విద్యార్థులను ఆరా తీశారు. బాలికల వసతి గృహంలోని బాత్రూంలలో రహస్య కెమెరాలు ఉంచారంటూ హాస్టల్ ప్రాంగణంలో విద్యార్థులు నిరసనకు దిగారు. వీరి నిరసనలకు ఏబీవీపీ కార్యకర్తలు మద్దతు తెలిపారు. రహస్య కెమెరాల ద్వారా వచ్చిన వీడియోలను విక్రయిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఎలాంటి రహస్య కెమెరాలు గుర్తించలేదని ఎస్పీ గంగాధర్ ప్రకటించారు. నిందితుల నుంచి మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను కళాశాల బృందం ఎదురుగానే పరిశీలించినట్లు తెలిపారు. ఆరోపణలకు సంబంధించిన ఎలాంటి అంశాలు దొరకలేదన్నారు. విద్యార్థులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ ఘటనపై కేసు నమోదైందని తెలిపారు. విచారణ పురోగతిలో ఉందన్న ఎస్పీ తప్పు చేసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అర్ధరాత్రి విద్యార్థుల ఆందోళనపై అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నానన్నారు. విచారణలో తప్పు చేశారని తేలితే దోషులు, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు కాలేజీలో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, విద్యార్థుల విచారణపై పూర్తి వివరాలు చెప్పండి.
ఈ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఈ రహస్య కెమెరాల వ్యవహారం తీవ్రమైన కలకలం రేపింది. ఈ అంశం మీద ఆ తెల్లవారుజామున మూడున్నర గంటల వరకు విద్యార్థులు కళాశాల ప్రాంగణంలోనే ఆందోళనకు దిగారు. బాలికల వసతి గృహంలో ఉండి ఉన్నటువంటి బాత్రూముల్లో రహస్య కెమెరాలు ఉంచాలంటూ హాస్టల్ ప్రాంగణంలో జరిగినటువంటి ప్రచారం విద్యార్థుల నిరసనకు దారితీసింది. దీంతో విద్యార్థులు సెల్ ఫోన్ టార్చ్ లైట్లు వేస్తూ తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఈ విషయం పోలీసుల దృష్టికి రావడంతో పోలీసులు కూడా ఆ వసతి గృహ ప్రాంగణానికి వెళ్లి విచారణ చేయడం జరిగింది. జూనియర్, సీనియర్ విద్యార్థులతో కూడా మాట్లాడారు. తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో విద్యార్థులతో మాట్లాడి ఎక్కడా ఏ విధమైనటువంటి ఆధారాలు లభించినా లేకపోతే తమకు ఎవరి వద్దనైనా ఆధారాలు ఉన్నట్లు తమకు తెలియజేసినా సంబంధితులపై చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇదే వ్యవహారంలో ఏదైతే ఈ ఆందోళన జరిగిందో, రహస్య కెమెరాలు ఏర్పాటు చేశారు అనేటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో ఒక బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థితో పాటు అతనికి సహకరించారనేటువంటి మరో విద్యార్థిని కూడా అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నించడం జరిగింది. మొత్తంగా ఈ వ్యవహారంలో ఐదుగురు విద్యార్థుల తాలూకా ప్రమేయమే మొత్తం ఈ మధ్య ఉన్నటువంటి వివాదాలు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాలే ఈ రకమైనటువంటి వివాదానికి కారణమైనట్టుగా కూడా ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి అయితే రావడం జరిగింది. అయితే ఒక ఇద్దరు మొత్తం ఆరుగురు ఐదుగురు విద్యార్థులకు సంబంధించి జరిగినటువంటి ఒక భాగోతం, వాళ్ళ మధ్య ఉన్నటువంటి ప్రేమ వ్యవహారాలు, అలాగే ఆ వ్యవహారాలు బయటకు వస్తాయనేటువంటి భయంతోనూ ఈ మొత్తం ఈ బాత్రూముల్లోనూ అలాగే హాస్టల్లో కూడా హిడెన్ కెమెరాలు ఏర్పాటు చేశారు అనేటువంటి ప్రచారాన్ని తీసుకొచ్చినట్లుగా కూడా ఒక అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. అయితే ఇప్పటి వరకు విద్యార్థులు తమకు న్యాయం చేయాలంటూ ఆందోళన చేయడం, కళాశాల ప్రాంగణంలో బాత్రూముల్లో రహస్య కెమెరాలు ఏర్పాటు చేశారనే ప్రచారం ఒకరి ద్వారా ఒకరికి పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిన నేపథ్యంలో ఇటు బాయ్స్ హాస్టల్ అలాగే గర్ల్స్ హాస్టల్లో వెయ్యి మంది చొప్పున విద్యార్థులు కళాశాలలో ఉన్నారు. ఈ రోజు కళాశాలకు సెలవిచ్చారు. వసతి గృహంలో ఉన్న విద్యార్థులు కొంతమంది కళాశాల వసతి గృహ ప్రాంగణం బయటకు వచ్చి నినాదాలు చేశారు. అయితే ఈ వ్యవహారం బయటకు రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి కృష్ణా జిల్లా ఎస్పీ, కృష్ణా జిల్లా కలెక్టర్ ను ఆదేశించడం జరిగింది. కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ అలాగే ఎస్పీ గంగాధర్ గుడ్లవల్లేరు చేరుకున్నారు. గుడ్లవల్లేరు చేరుకుని ఎవరైతే అభియోగాలు ఎదుర్కొన్నారో అభియోగాలు ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఫోన్లు అలాగే ఇతర ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను కూడా పరిశీలించారు. అయితే ఎస్పీ విద్యార్థులతో కూడా కలెక్టర్, ఎస్పీ మొత్తం ఇక్కడ యాజమాన్యంతోనూ అలాగే కళాశాల విద్యార్థులతోనూ ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులతోనూ అభియోగాలు ఎదుర్కొంటున్న వారితో కూడా వేరువేరుగా ఆ మాట్లాడి వారి దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకోవడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితం ఆ కలెక్టరు, ఎస్పీ ఇద్దరు కూడా విద్యార్థుల వద్దకు వచ్చి ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో ఆ విద్యార్థులకు వచ్చి వాళ్ళకి వారితో మాట్లాడడం జరిగింది. ఈ ఘటన వ్యవహారంలో ఏ మాత్రం ఎవరి వద్ద ఎలాంటి ఆధారాలున్నా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి వద్ద ఏ ఒక కమిటీని ఏర్పాటు చేశామో ఆ కమిటీ నిర్ధారణ చేయబోతోంది. ఆ కమిటీ దృష్టికి మీ వద్ద ఉన్న ఆధారాలను, దానికి సంబంధించిన ఎవరెవరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంశాలను కూడా కమిటీ దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది. కమిటీ నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది. అలాగే కళాశాల యాజమాన్యం నుంచి మీ ఏదైతే సర్టిఫికెట్ల విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా కూడా తాము అండగా ఉంటాము. అలాగే విద్యార్థులు నిర్భయంగా తమకు జరిగినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఈ కమిటీ దృష్టికి తీసుకురావాలని కూడా విద్యార్థుల ముఖంగానే ఎస్పీ గంగాధర్ వారికి తెలియజేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ప్రాథమికంగా ఈ కళాశాలలో కలెక్టర్, ఎస్పీ విచారణ చేసిన మీదట వాళ్ళు తిరిగి మచిలీపట్నం బయలుదేరారు. అలాగే పామర్రు ఎమ్మెల్యే తో పామర్రు ఎమ్మెల్యేతో వర్ల కుమార్ రాజాతో పాటు మాజీ ఎమ్మెల్యే రావు వెంకటేశ్వరరావు కూడా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడి ఈ వ్యవహారంలో రాజకీయ పార్టీ నాయకుల ప్రమేయం గానీ ఇతరత్ర వ్యక్తుల ప్రమేయం గానీ ఏమున్నా నిష్పక్షపాత విచారణ జరుగుతుంది, బాధ్యులపై కఠినంగా శిక్షిస్తాము, విద్యార్థులు ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళకి హితవు పలకడం జరిగింది.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.